అస్సలే నిద్ర పట్టలేదు నాకు. మా మమ్మీని హగ్ చేసుకుని మా మమ్మీతో ముచ్చట పెడుతూ మా మమ్మీని డిస్టర్బ్ చేస్తూనే ఉన్నా నైట్ అంతా.
బెంగళూరు
అయితే రీచ్ అయిపోయాము. కానీ ఎక్కడికి వెళ్ళాలి?
ని
నిజంగా చెస్ మాకు అన్నం పెడుతుంది. అలాగే ఎంతో మందిని మంచి మనసున్న మనుషుల్ని మాకు పరిచయం చేసింది.
ప్రతి
ఈ ఏరియాలో మా డాడీ స్టూడెంట్ ఒకరు ఉంటారు. సో బెంగళూరులో కూడా ఇద్దరు ఉన్నారు. వాళ్ళే మమ్మల్ని ఇన్వైట్ చేశారు.
సో
అక్కడే ఫ్రెష్ అప్ అయ్యాము. ఆ మ్యామ్ బ్రేక్ఫాస్ట్లోకి సమోసా ఇంకా ఆర్డర్ చేశారు.
వడ
లిటరలీ సమోసా అయితే నోట్లో కరిగిపోతుంది, అంత టేస్టీ ఉండే. అండ్ ఇది బెంగళూరు ఫేమస్ స్వీట్ అంట. అసలే స్వీట్ అంటే ప్రాణం మనకి, ఇది తినకుండా ఎలా ఉంటాను. చాలా డెలీషియస్గా ఉంది. స్వీట్ లవర్స్ కోసం స్వీట్ ఉంది, మరి టీ లవర్స్ కోసం? అసలే మా మమ్మీ డాడీ పెద్ద టీ లవర్స్, సో వాళ్ళు టీ తాగేశారు. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము ఇన్స్టిట్యూట్కి. మీకు విషయం చెప్పనా, బస్ టికెట్ ఎంతో తెలుసా బెంగళూరులో? కేవలం సెవెన్ రూపీసే. బస్ కూడా చాలా వెరైటీగా ఉంది.
ఇ
ఇక్కడ కన్నడ తప్ప ఇంకో భాష లేదు అంటారు.
అందుకే
అన్ని భాషలు తెలుసుండాలి అని.
ఇన్స్టిట్యూట్ సి
ఇన్స్టిట్యూట్కి వెళ్ళేసి సీట్ అయితే బుక్ చేసుకున్నాము, ఫీజు కూడా కట్టేసాము. ఇప్పుడు పీజీ వెతుక్కోవాలి. అంతకన్నా ముందు కడుపుకి కొంచెం హ్యాపీనెస్ తెప్పించాలి. నిజంగా ఎలుకలు పరిగెత్తుతున్నాయి కడుపులో. మేము ఆల్రెడీ ఫిక్స్ అయ్యాము హైదరాబాద్లో ఉన్న టేస్ట్లు మాత్రం ఇక్కడ ఉండవని. బిర్యానీ is an emotion కదా, ఎక్కడికి వెళ్ళినా బిర్యానీయే గుర్తుకొస్తుంది మనకి. సో అందుకే నేను బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నా. మా మమ్మీ ఏమో పనీర్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టుకున్నారు. లిటరలీ టేస్ట్ అయితే టమాటో రైస్ తిన్నట్టుంది, ఏం బాగాలేదు. ఇప్పుడు పీజీ కోసం యుద్ధం స్టార్ట్ చేసాము.